రూల్స్ ఏంటంటే నువ్వు వాళ్ళని క్యాచ్ అన్న వేయాలి, లేకపోతే
డాడీ 2 మినిట్స్
సరే ఆ 2 మినిట్స్లోనే క్లోజ్ చేద్దాం. గేమ్ రూల్స్ వచ్చేసి అశ్రిత్ వాళ్ళు వచ్చి మనం ఎక్కడైతే కళ్ళు మూసుకో, ఎక్కడైతే మనం చేతులు ఎక్కడైతే ఈ చెట్టు దగ్గర స్టార్ట్ చేసామో ఈ చెట్టు దగ్గరకు వచ్చి వాళ్ళు దీన్ని పట్టుకుంటే చాలు, అంతే. ఓకేనా? వాళ్ళు గెలిచినట్టే, నువ్వు ఓడిపోయినట్టే.
ఒక్కరు
ఒక్కరిని నువ్వు క్యాచ్ చేసినా వాళ్ళే దొంగ, ఒక్కరిని పట్టుకున్నా సరే. ఓకేనా?
కానీ ఫస్ట్ నేను
అది ఉండ.
దాచుకురు అనేది నాకే తెలుసు. నువ్వు నీ కళ్ళు అసలు చూపియాను నేను. మన వాళ్ళు ఎక్కడెక్కడనో దాచుకుర్రు. ఓకేనా? సో వాళ్ళు అట్నే మండుతుంది.
అబ్బా కనబడుతుంది.
సో వాళ్ళు నీకు ఒక టైం పెడుతున్నా, వాళ్ళు ఎక్కడున్నారు అనేది నేను టైం పెడుతున్నా. అక్కడ కూడా లేరు, అక్కడ లేరు, అందరినీ పట్టుకోవాలి 1 మినిట్లో నువ్వు. అక్కడ కూడా లేరు. ఏ మెల్ల జాగ్రత్త, ముళ్ళులలో పడేరు. ఏ వర్షాల్లో పడేవురా. పరుగులు రాని పీటీ ఉష పరిగెడుతుందిరా, పట్టుకోపోరా. వాళ్ళు పట్టుకోపో. ఏ వర్షాటు పోకు, ఇట్రా అచ్చా.
Very critical game, but easy.
సరే వాళ్ళ పట్టుకోపో ఇక. పాపం మావాడు పిచ్చోళ్ళలాగా తిరుగుతా ఉన్నాడు, ఎవరు దొరకట్లేదు. అరే ఎవరన్నా కనబడనరా వీనికి? ఎవరో కనిపించినట్టు వీడికి. ఏయ్ పట్టుకోపోరా. అంతలో పోకురా, పాములు ఉంటాయి. వాళ్ళు కనబడకుండా వెళ్ళిపోయారా. అమ్ములు కూడా ఆయన ఉందా? టైం అయిపోయిందా ఆషిత్?
అమ్ములేది?
అమ్ములు అటు సైడ్ పోయింది.
అమ్ములా బయటికి రా.
ఓకే ఆషిత్ ఓడిపోయాడు.
అమ్ములేది?
ఎక్కడ దాచుకుంది చూడు అమ్ములు, ఆ చెట్ల నుంచి వస్తుందో.
ఇప్పుడు ఇంకొకరు సరే మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
ఈసారి వర్షానికి ఇద్దామా ఛాన్స్? అని వల్ల కాదు, వీణ నువ్వు పట్టుకుంటావా?
వద్దు, నేను ఆడతా మళ్ళా.
ఆమెనే దొంగ. అప్పుడు హైడ్ అండ్ సీక్లో మమ్మీ ఆడుతుంది.
సరే
ఇక గుండ్రా తిరుగు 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 తిరుగు, స్టార్ట్. నువ్వు వాళ్ళ 1 మినిట్లోనే పట్టుకోవాలి. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది.
ఫస్ట్ ఇక్కడ
ఎక్కడ?
Already start the game.
ఎవరైనా గెలిచే వాళ్ళు ఉంటే వచ్చి ఇక్కడ పట్టుకోవచ్చు. ఈ చెట్టును పట్టుకుంటే గెలిచినట్టే.
Okay okay,
ఆ వీణ వానికి దొరకకుండా వచ్చి చెట్టు పట్టుకో.
మనకి ఏంటిదంటే రూల్, తనకి తెలియకుండానే మనం చెట్టు పట్టుకోవచ్చంట.
ఆ వీణ పట్టుకుంటే వీణ అవుట్.
ఓకే, వెళ్తాను.
వీణం పట్టుకుంటే అవుటే. మెల్ల చూసుకోండి, రాళ్ళు ఉన్నాయి. వీణం పట్టుకో, అవుట్ అవుతుంది, అవుట్. ఏ మీరు వచ్చి దాచుకో రాండే. ఏ మమ్మీ చూడు, అరే మమ్మీ ఎలా దాచుకుని చూద్దారా, దా మమ్మీ ఎలా దాచుకుని చూద్దారా, రారా మమ్మీ చూడు, అరే ఇగో అరే మీ వాయిస్గా వీడు ఏదో వరుతా ఉండే. ఆ మమ్మీ ఇక్కడ ఏమో ఉన్నాయి మమ్మీ అంటా ఉండు.
వాడే మా చిన్నబ్బాయి.
నువ్వేనా? నీ గురించి అందరూ చెప్పినారబ్బి, మీ ఇంట్లో గొప్పనివి నువ్వేనటనే.
మెల్ల ఎక్కడుంది? ఈడుందా చెప్పు. ఈడా ఎక్కడుంది చెప్పు. రండి, మంచిగా ఉంది అడవిలా గేమ్ మంచిగా.
అమ్ములు ఒక్కటి ఉంది.
వీన్ అవుట్. అమ్ములు వచ్చాయి, టైం అయిపోయింది. ఉన్నది వానికి ఇంకొక సెకండ్ ఉంది, ఇంకా ఇంకా చాలా ఉందని, ఇంకో 10-15 సెకండ్స్ ఉంది.
అవుట్.
పట్టుకోలేదు,
అరే వర్ష,
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
నువ్వు నీ సౌండ్ నాకు వినిపించిందిరా, వానికి వినపడకుండా అని చెవులు మూసిన.
పట్టుకోలే.
వాటర్ తాగుతా అంటే తాగండి. వర్ష వాటర్ తాపో.
చాలా అందరు కాలే.
వీళ్ళు ఎప్పుడు కొట్లాడుకుంటారు అకేళ్ళు. ఇక దీన్ని నేను తప్ప ఎవరు భరించరు, దానికి కూడా తెలుసు.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని? కొంచెం జెంటిల్గా మాట్లాడు.
ఏడేలా చేసుకున్నారో కొంచెం చెప్పండి ప్లీజ్.
బాగా ఇంట్రెస్ట్ పోతుంది నాకు.
ఆశ నువ్వు ఏడ చేసుకుంటావురా?
ఏయ్
వర్ష ఇట్రా, నువ్వు సైలెంట్ ఉండకపోతే
అరే మమ్మీ దగ్గర దాచుకోవారా?
వద్దా?
ఎందుకు మమ్మీ మొత్తం పాములలో దాచిపెడుతుందా నిన్ను? పురుగులలో పాములలో దాచుకోబెడుతుందా? నిన్నే అబ్జర్వ్ చేస్తుంది.
ఆడ దాసుకో.
నువ్వు కళ్ళు తెరుస్తున్నావు అలా చూస్తూ ఉంది.
సరే పోదాం పట్టు ఇద్దరం.
ఇద్దరమా?
దాచుకునే వాళ్ళు దాచుకోండి.
గీడ గీడ.
కౌంట్ లెక్క పెడుతున్నా, 20 30 లెక్క పెడుతున్నా.
ఓకే, నాకు ఫ్రెండ్గా మా ఆశ్రిత వస్తున్నాడు, దాచుకుంటా.
1 2 3 4 5 6 7. ఏ చూసుకొని దాచుకోరి, ఏదన్నా కరవగాల. ఓకేనా? ఆల్రెడీ 30 అయిపోయినాయి. వెళ్ళి వెళ్ళి పట్టుకో ఇక.
అటు
ఏ సౌండ్ వేయద్దు, ఎవరిని పట్టుకుంటే ఆల్ అవుట్.
నా దగ్గరకు వస్తున్నాడు.
అయ్యా వీణ ఎటో పోతుంది. వీణా నువ్వు పోయిందికి ఒక్కరు కూడా దొరకరు. పాపం వీణకు ఒక్కరు దొరుకుతలేరు. అబ్బా నుంచి పిచ్చిదానిలాగా తిరుగుతావు. వర్షాన్ని పట్టుకోవాలి నువ్వు, అప్పుడే వాడు. పట్టుకుంటే ఏం కాదు, వీణ ఒక్కరినైనా పట్టుకోవాలి, వాళ్ళు ఓడిపోయినట్టు.
వాడే దొంగని నీకెలా తెలుసు? ఆడే చెప్పాడు దొంగని.